మన మైండ్ ఎటు పడితే అటు వెళ్తుంది, ఎటు పడితే అటు, ఎటు వెళ్ళినా కూడా వస్తుంది. అర్థమవుతుందండి? మీరు ఎటు ఇప్పుడు నా థాట్ రూపంలో నా మైండ్ ట్రావెల్ చేస్తుంది. Thought thought is the language. Light light ఎటు పడితే కాన్షియస్నెస్ కూడా అటు వెళ్తుంది. That the indication, direction. ఇదిగో ఇటు వెళ్ళాలి, ఇటెళ్ళు ఇటెళ్ళు, that is the light. నీ స్పెసిఫిక్ సెల్ మ్యాట్రిక్స్ ఎటు లైట్ ఇస్తే అటు వెళ్తుంది. నీ ఫీల్డ్, నీ ఫీల్డ్, నీ ఓన్ ఫీల్డ్, నీ own bubble of energy. We're all bubbles of energy. Different మైండ్లో డిఫరెంట్గా క్రియేట్ చేయాలి. నా ఫీల్డ్లో నా థాట్స్ నాకేం రాదు, నాకేం చేత కాదు, నాకు భయం వేస్తుంది. ఓకే, థాట్ ఎటుంటే, చిత్ ఎటుంటే అటు వెళ్తుంది. ఎవరు? కాన్షియస్నెస్. పోనీ పరమశివ. ఎక్కడికి వెళ్తే అక్కడ థాట్ ఫీలింగ్ యాడ్ అవుతే క్రియేషన్ జరిగిపోయింది. అర్థమవుతుందండి?